Hi friends, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube channel welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. దేవుడు చేయిస్తున్నాడా, మనమే చేస్తున్నామా? భగవద్గీతలోని విశ్వరూప సందర్శన యోగంలో కృష్ణ పరమాత్ముడు తన విశ్వరూపాన్ని చూపాడు. అది చూసి అర్జునుడు వణికిపోయాడు. ఈ విషయాన్ని ధృతరాష్ట్రుడికి వివరిస్తున్న సంజయుడు ఇలా చెప్తూ ఉన్నాడనమాట. అది ఎలా ఉంది ఆ విశ్వరూపం? దివి సూర్య సహస్రస్య భవేద్యగ పదుత్తిక యది బాహ సదృశి సా స్యాత్ భాసస్తస్య మహాత్మనే. ఆకాశంలో ఎలా ఉంది అంటే అది ఒక్కసారిగా వేల సూర్యుళ్ళు ఉదయిస్తే కనిపించే కాంతిలాగా ఉందన్నమాట. మనందరికీ ఈ విశ్వరూపం గురించి తెలుసు. ముఖ్యంగా తెలుగువారికి మనకు ఎన్టీ రామారావు గారి పౌరాణిక సినిమాల ధర్మమా అని మహాభారతం ఇంకా బాగా తెలుసు. ఆశ్చర్యం ఏమిటంటే ఎక్కడో అమెరికాలో కొన్ని దశాబ్దాల కింద హార్వర్డ్ యూనివర్సిటీలో డాక్టరేట్ తీసుకున్న ఒక అణుశాస్త్రజ్ఞుడికి మొదటి అణుబాంబు ప్రయోగం జరిగినప్పుడు చూసిన విస్ఫోటనం ఈ శ్లోకాన్ని గుర్తు తెచ్చిందంట. చూడండి, అంటే మొదటి అణుబాంబు పేలినప్పుడు ఈ శ్లోకం గుర్తొచ్చిందంట భగవద్గీతలోనిది. మొదటి అణుబాంబు ప్రయోగం చేసినప్పుడు ఈ శ్లోకాన్ని గుర్తు తెచ్చిందట. ఫాదర్ ఆఫ్ the atomic బాంబుగా పిలువబడుతున్న ఈ ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్తకు భగవద్గీత మతాలకు అతీతమైన గ్రంథము. గీతను పూర్తిగా అర్థం చేసుకోవడం కోసము అతను సంస్కృతం కూడా ప్రయత్నం కూడా చేశాడంట. అంటే దాన్ని బాగా అర్థం చేసుకోవాలి అని. 1945 జూలై 16 అణుబాంబు పేలితే ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి చేసిన ప్రయోగం పోఖ్రాన్లో చేసినట్లు, మనమేమో పోఖ్రాన్లో చేశారు, వాళ్ళేమో మెక్సికోలో చేశారు. ఆ విస్ఫోటం ఎలా కనపడిందని చెప్పడానికి, పోల్చడానికి భగవద్గీతలో విశ్వరూపం తప్ప మరో పోలిక కనిపించలేదట అని ఓపెన్ హోమర్కి నెల రోజుల తర్వాత, అంటే అప్పుడు అదే పోలిక సరిపోయింది అని చెప్తూ ఉన్నాడు.
తర్వాత ఏమైంది అంటే ఓపెన్ హోమర్కి నెల రోజులు అయినాక హిరోషిమా నాగసాకీల మీద అమెరికా ఏం చేసింది? అణుబాంబు ప్రయోగించింది. ప్రపంచంలో జరిగిన అన్ని యుద్ధాలలో కూడా ఇదే చాలా క్రూరమైన ఆయుధ ప్రయోగం చేసినారు. 1945 ఎప్పుడు జరిగింది అంటే ఆగస్టు 9వ తేదీన ప్రపంచంలోనే ఒక చీకటి రోజు, బ్లాక్ డే ఇది. సుమారు 1.5 లక్షల మంది మొత్తం చూడండి జనం చనిపోయారు. శ్మశానాలు అంటే దిబ్బల్లా ఉన్నాయంట. ఇప్పటికీ రేడియేషన్ ప్రభావం ఎంత మేరకు ఉందనేది ఇంకా అనుమానమే. చూడండి ఆ ప్రదేశం ఇప్పటికీ ఎలా ఉంది. ప్రపంచవ్యాప్తంగా అణ్వస్త్ర పితామహుడు ఓహెన్ హోమర్ తీవ్రమైన విమర్శలకు గురయ్యాడు. ఐన్స్టీన్ స్థాయి మేధావులతో సహా గొప్ప గొప్ప వారందరూ చీ ఇంత దారుణమా అంటూ ఈసడించారు. కొన్నాళ్ల తర్వాత ఐన్స్టీను ఓహెన్ హోమరు కలిసి అణుబాంబు వ్యతిరేక ప్రచారకులు ముందు వరుసలో నిలిచారు. అంటే దాన్ని ప్రయోగించకూడదు. అపరాధ భావనతో అమెరికన్ ప్రభుత్వాలు కూడా తను చేసుకున్న అవమానాల భారంతో కుంగిపోయిన ఓపెన్ హోమర్కు భగవద్గీతలోనే ఉపశమనం లభించి ఉంటుంది. అంటే వాళ్ళు కూడా అమెరికా వాళ్ళు వేసినారు కదా. 20 ఏళ్ల తర్వాత బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చరిత్రలోని అత్యంత దారుణమైన నరమేధానికి కారకులైన మీకు అణుబాంబు ప్రయోగం, హిరోషిమా నాగసాకీల విధ్వంసం విషయంలో ఏమనిపిస్తూ ఉంది అని ఇంటర్వ్యూ చేసింటే బీబీసీ వాళ్లకు అతను చెప్తూ ఉన్నాడు, లోకాన్ని తుదముట్టించడానికి విజృంభించిన మహాకాలుడను, నువ్వు యుద్ధం చేయకపోయినా వీరెవరినీ మిగలనివ్వను అని అర్జునుడితో కృష్ణుడు చెప్పిన మాటలు ఇవే చెప్పాడు ఓపెన్ హోమర్. అంటే అదేం చెప్పినాడు? కాలోస్మి లోక్తముక్రత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తమిహ ప్రవృత్తః ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏ వస్థితాచి ప్రత్యనీకేషు యోధాః. అంటే నేను చేయకపోయినా ఆ విధ్వంసం జరిగేది అని అర్జునుడితో ఏమన్నాడు? నువ్వు యుద్ధం చేయకపోయినా వాళ్ళెవరూ మిగలరు. ఓపెన్ హోమర్ ప్రపంచంలోనే అతి గొప్ప గ్రంథమైన భగవద్గీతలో దేవుడు చెప్పిన మాటలివి అన్నాడు. భూగోళానికి అవతల పక్క ఉన్న అమెరికాలో అతను ఒక గొప్ప మేధావి కదా.
ఇటువైపు ఎక్కడో ఇండియా అనే ఉపఖండంలో అత్యంత పురాతనం సనాతనం అయిన ఒక సంప్రదాయం వేల సంవత్సరాలుగా మనుగడలో ఉందని, ఆ జనానికి భగవద్గీత అనే దేవుడు పాడిన పాటను స్మరించుకోవటం అలవాటని ఎలా తెలిసిందో చూడండి. అంటే ఇటువైపు ఉన్న ఖండంలో ఇది ఇంత ముఖ్యమైనది ఈ ఇండియాలో ఈ భగవద్గీత అనేది ఎలా అనేది విషయం అతనికి ఎలా తెలిసిందో. నేను చేసిందేమీ లేదు, నేను పైవాడి చేతిలో పనిముట్టును మాత్రమే. ఎంత గొప్ప ఉపశమనం! జరిగినది గొప్ప పనైనా చెడ్డ పనైనా మనం ఒక ఉపకరణం తప్ప మనమే కారకులం అనుకోవడం అహంకారం. నేను ఒక పనిముట్టుని అనుకోవాలి. ఎంత గొప్ప ఉపశమనం ఇస్తుంది. జరిగినది గొప్ప పనైనా చెడ్డ పనైనా మనమే కారకులము అనుకోవడం అది అహంకారం. అంతే కదా. ఏదైనా పని జరిగితే ఎలా ఉంటారు చాలామంది, నేనే చేశాను, ఆ పని నేనే చేశాను అని చెప్తూ ఉంటారు. అది కాదు, అది అహంకారం అవుతుందన్నాడు కృష్ణ భగవానుడు. అలాగని చెప్పి అంతా దేవుడే చేయిస్తున్నాడండి, నేనేం చెయ్యగలను అని కేడీ పనులు చెప్తూ ఉంటారు కొంతమంది సమర్థించుకోవడానికి. దాన్ని కూడా కృష్ణ ఒప్పుకోడు. నీ ఆలోచన, నీ ప్రమేయం, నీ కృషి లేకుండా ఏ పని జరగదంటాడు. అంతే కదా. మన ఆలోచనలా మన కృషి లేకుంటే ఏదైనా ఒక పని జరిగింది అంటే అది మన ఆలోచన, మనం చేస్తే అంతే కదా. పరస్పరమైన విరుద్ధన ప్రతిపాదనలుగా అనిపిస్తోంది కదా, అవునా ఫ్రెండ్స్? అందుకే భగవద్గీత వేల సంవత్సరాలుగా ఒక ప్రామాణిక గ్రంథంగా నిలిచిపోయింది. ఇంతకీ దేవుడే చేయిస్తున్నాడా, మనమే చేస్తున్నామా అని తెలుసుకోవాలంటే మరింత లోతుగా వెళ్ళి పరిశీలించాలి, ప్రయత్నించాలి మాస్టర్స్. మరి ధ్యానం ఎలా చేయాలి? సుఖస్థిరాసనంలో కూర్చోవాలి ఫ్రెండ్స్. పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోవాలి. మరి వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి, కళ్ళు రెండు మూసుకోవాలి. సుతారంగా మూసుకొని అద్దాలుంటే పక్కన పెట్టేయండి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ధ్యానం ఎంతసేపు చేయాలి అంటే చక్కగా మనకు మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ఖచ్చితంగా చేయాలి ఫ్రెండ్స్. Thank you.